హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక విద్యార్థులకు ఒక ముఖ్యమైన ప్రకటన, 2 రోజులు స్కూళ్లకు సెలవులు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎందుకు సెలవులు ఇస్తున్నారు, ఎక్కడ ఈ సెలవులు ఇస్తున్నారు అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తమిళనాడులో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించారు. దీంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇక నీలగిరి, విరుదునగర్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేశారు. ఇక కోయంబత్తూరు, తేని సహా 10 జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా ప్రకటించింది ప్రభుత్వం. దీంతో విద్యా సంస్థలకు సెలవులైతే ప్రకటించారు అధికారులు. భారీ వర్షాల కారణంగా కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉందని, దీంతో అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇక ఈరోజు, రేపు తమిళనాడుతో పాటు కేరళలో భారీ వర్షాలు కురిసే అవకాశం కూడా ఉందని భారత వాతావరణ శాఖ ఐఎండీ పేర్కొంది. కేరళ, తమిళనాడులోని ఘాట్ ప్రాంతాలలో అతి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. ఇక ఐఎండీ ప్రకారం రాబోయే 3 నుంచి 4 రోజుల్లో తమిళనాడు, కేరళ, మాహే, కోస్టల్, దక్షిణ ఇంటీరియర్ కర్ణాటక, అలాగనే కోస్టల్ ఆంధ్రప్రదేశ్, లక్షద్వీపాలలో భారీ నుండి అతి భారీ వర్షాలు కొనసాగుతాయని చెబుతున్నారు అధికారులు. చూశారు కండి, మొత్తం మీదుగా తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో విద్యార్థులకైతే విద్యాశాఖ అధికారులు 2 రోజుల పాటు సెలవులైతే ప్రకటిస్తున్నట్లుగా ఒక కీలక ప్రకటన అయితే విడుదల చేసింది ఫ్రెండ్స్. చూశారు కండి, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.